జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. రాత్రి మూడు నుండి ఐదు గంటల మధ్య మూత్ర విసర్జన కోసం మీ నిద్రకు భంగం కలగడం కేవలం శారీరక అవసరం మాత్రమే కాదు. ఇది బ్రహ్మ ముహూర్తంలో విశ్వం యొక్క దైవిక శక్తులు మీతో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి పంపే ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సంకేతం. ఈ సమయంలో మీ ఆత్మ మేలుకొనడం పితృదేవతల ఆశీర్వాదం, ఇష్టదైవం యొక్క పిలుపు, లేదా మీ శరీరం మరియు విశ్వం మధ్య ఉన్న ఆయుర్వేద సామరస్యం ఇటువంటి అనుభవానికి కారణం కావచ్చు. దీనిని ఒక దైవ అవకాశంగా భావించి కేవలం టాయిలెట్కి వెళ్ళి పడుకోకుండా నిశ్శబ్దంగా కూర్చుని ధ్యానం చేస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులను చూడవచ్చు. విశ్వం యొక్క పిలుపు. అర్ధరాత్రి మీ నిద్రకు ఎందుకు భంగం కలుగుతుంది? రాత్రిపూట భయంకరమైన నిశ్శబ్దం, అంతా చీకటి కమ్ముకుంది. రోజంతా అలసిన తర్వాత మీ శరీరం మరియు మనసు శాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. అకస్మాత్తుగా మీ నిద్రకు భంగం కలుగుతుంది. మీరు కళ్ళు రుద్దుకుంటూ లేచి కూర్చుంటారు. మీలో ఒక రకమైన ఆందోళన మొదలవుతుంది. గడియారం చూస్తే ఎప్పటిలాగే రాత్రి మూడు నుండి ఐదు గంటల మధ్య సమయం మీ నిద్రకు భంగం కలగడానికి కారణం. తీవ్రమైన మూత్ర విసర్జన కోరిక. మీలో ఎంతమంది ఈ అనుభవాన్ని ప్రతి రాత్రి అనుభవిస్తారు? బహుశా మీరు దీన్ని ఒక సాధారణ శారీరక ప్రక్రియగా భావించి నిర్లక్ష్యం చేసి ఉండవచ్చు. బహుశా ఎక్కువ నీరు తాగి ఉండవచ్చు లేదా వయస్సు పెరుగుతోందని మీరు అనుకుని ఉండవచ్చు. అయితే ఒక్క క్షణం బాగా ఆలోచించారా? ఎందుకు కేవలం ఈ నిర్దిష్ట సమయంలో అంటే మూడు నుండి ఐదు గంటల మధ్య మీ నిద్రకు భంగం కలుగుతుంది? ఎందుకు రాత్రి పన్నెండు గంటలకు లేదా ఉదయం ఆరు గంటలకు ఇలా జరగదు? ఈ ప్రశ్నకు మనం ఈరోజు సమాధానం తెలుసుకుంటున్నాం. ఇది తెలుసుకుంటే మీ కాళ్ల కింద ఉన్న నేల కదిలినట్లు అనిపిస్తుంది. ఇది కేవలం ఒక సాధారణ సంఘటన కాదు. ఇది విశ్వం నుండి నేరుగా మీకు పంపబడిన ఒక దైవిక రహస్య సంకేతం. ఇది మీరు ఇంతకాలం నిర్లక్ష్యం చేసిన ఒక పిలుపు. కాబట్టి ఊపిరి బిగబట్టుకుని కూర్చోండి. ఎందుకంటే తెల్లవారుజామున మూడు నుండి ఐదు గంటల మధ్య మూత్ర విసర్జన కోసం నమీ నిద్రకు భంగం కలగడం మీ జీవితాన్ని మార్చగల ఒక గొప్ప రహస్యం. ఇది మీ భవిష్యత్తు, మీ ప్రారంభ మరియు మీ ఆత్మతో నేరుగా సంబంధాన్ని ఏర్పరచుకునే ఒక అద్భుతమైన సత్యం. ఇది తెలుసుకున్న తర్వాత మీరు ఈ సంఘటనను ఎప్పటికీ సాధారణంగా భావించరు. బ్రహ్మ ముహూర్తం యొక్క శక్తి. మన ప్రాచీన హిందూ ధర్మ గ్రంథాలు, వేదాలు మరియు పురాణాలలో సమయాన్ని కేవలం గడియారం యొక్క టిక్ టాక్ శబ్దంతో చూడరు.
సమయాన్ని ఒక సజీవ శక్తిగా పరిగణించారు. మొత్తం ఇరవై నాలుగు గంటలలోని ప్రతి ప్రహరానికి దానికంటూ ఒక ప్రత్యేక గుణం, శక్తి మరియు ప్రాముఖ్యత ఉన్నాయి. ఈ ప్రహరాలలో అత్యంత శక్తివంతమైన, రహస్యమైన మరియు పవిత్రమైన సమయం ఏదంటే అది బ్రహ్మ ముహూర్తం. అంటే తెల్లవారుజామున మూడు నుండి ఐదు గంటల మధ్య సమయం బ్రహ్మ ముహూర్తం అనే పేరు దాని అర్థాన్ని తనలోనే దాచుకుంది. బ్రహ్మ అంటే సృష్టికర్త లేదా పరమాత్మ మరియు ముహూర్తం అంటే సమయం, అంటే ఇది స్వయంగా పరమాత్మ యొక్క సమయం. ఈ సమయంలో సృష్టి శక్తులు తమ ఉచ్చ స్థితిలో ఉంటాయి. ఇది రాత్రి చీకటి కలిగి వెలుగు రావడానికి సిద్ధమయ్యే సంధి కాలం. ఈ పవిత్ర సమయంలో దేవతలు, ఋషులు, సిద్ధాత్ములు సూక్ష్మ రూపంలో భూమిపై సంచరిస్తారు. విశ్వం యొక్క అన్ని సానుకూల శక్తులు భూమికి అత్యంత సమీపంలో ఉంటాయి. వాతావరణంలో అద్భుతమైన శాంతి, వర్ణించలేని పవిత్రత మరియు దైవత్వం నిండి ఉంటుంది. ఈ సమయంలో సత్వగుణం తన ఉచ్చ స్థితిలో ఉంటుంది. ఈ సమయంలో గాలిలో ఒక విభిన్నమైన చల్లదనం మరియు తాజాతనం ఉండటాన్ని మీరు గమనించి ఉండవచ్చు. పక్షుల కిలకిల శబ్దాలు కూడా ఈ సమయం తర్వాతే మొదలవుతాయి. ఈ దైవిక సమయాన్ని స్వాగతిస్తున్నట్లుగా ఎందుకు మూత్ర విసర్జన మాధ్యమం? ఈ అన్ని ఆధ్యాత్మిక విషయాలకు మరియు మీ మూత్ర విసర్జన కోరికకు ఏమి సంబంధం అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. సంబంధం చాలా లోతైనది. విశ్వం యొక్క ఈ ఉన్నత శక్తి మీతో సంబంధం ఏర్పరచుకోవాలని కోరుకుంటే నేరుగా రాదు. అది మిమ్మల్నే మాధ్యమంగా ఉపయోగించుకుని మిమ్మల్ని మేల్కొల్పి తన ఉనికిని గుర్తు చేస్తుంది. మీ శరీరంలో మూత్ర విసర్జన యొక్క తీవ్ర కోరికను సృష్టించడం దైవిక శక్తికి మిమ్మల్ని నిద్ర నుండి మేల్కొల్పడానికి ఉన్న అత్యంత సులభమైన మరియు సహజమైన మార్గం. ఇది ఒక వ్యాధి కాదు, సమస్య కాదు. ఇది ఒక దైవిక అలారం ప్లాన్. లే, మేల్కో, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పడానికి మోగే ఒక దైవగంట. మీరు దీనిని కేవలం శారీరక అవసరంగా భావించి టాయిలెట్కి వెళ్ళి మళ్లీ పడుకుంటారు. కాని అది వాస్తవానికి ఒక సువర్ణవకాశం. మీరు దాన్ని ప్రతి రాత్రి కోల్పోతున్నారు. అది పరమాత్మ మీకోసం కేటాయించిన సమావేశ సమయం. కానీ మీరు దాన్ని అనవసరంగా భావించి మీ నిద్ర ప్రపంచానికి తిరిగి వెళ్తున్నారు. నాలుగు ప్రధాన కారణాలు. లక్షలాది మంది నిద్రిస్తుండగా ఈ సంకేతం కేవలం మీకే ఎందుకు వస్తుంది? దీని సమాధానం మీ ఆత్మ ప్రయాణంలో దాగుంది. దీనికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆత్మ జాగృతి. మీ ఆత్మ మేల్కొనడానికి సిద్ధంగా ఉంది. ఈ జన్మలో లేదా మీ పూర్వజన్మలలో చేసిన పుణ్యకర్మలు, సాధన మరియు ప్రార్థనలు ఇప్పుడు ఫలితం ఇస్తున్నాయి.
మీ చేతనే స్థాయి ఇప్పుడు ఒక నిర్దిష్ట దశకు చేరుకుంది. అందుకే దైవిక శక్తులు మీతో నేరుగా సంబంధం ఏర్పరచుకోగలుగుతున్నాయి. మీరు ఎంపిక చేయబడిన ఆత్మలలో ఒకరు మీ నిద్రకు ఇలా భంగం కలగడం మీలో ఆధ్యాత్మిక శక్తి ప్రవాహం పెరుగుతోందని సూచిస్తుంది. మీ ఆత్మ సంసారిక నిద్ర నుండి మేల్కొని పరమాత్మ చైతన్యంలో మేల్కొనాలని కోరుకుంటుంది. రెండు పితృదేవతలు. మన హిందూ ధర్మంలో పితృదేవతల స్థానం దేవతలకు సమానంగా గౌరవించబడుతుంది. వారు సూక్ష్మలోకంలో ఉన్న తమ కుటుంబంతో సంబంధంలో ఉంటారు. బ్రహ్మ ముహూర్తం స్థూల మరియు సూక్ష్మ జగత్తుల మధ్య తెరపరచగా ఉండే సమయం. ఈ సమయంలో మన పూర్వీకులు మనతో సులభంగా సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. నీ నిద్రకు క్రమం తప్పకుండా మూడు నుండి ఐదు గంటల మధ్య భంగం కలుగుతుంటే మీ పూర్వీకులు మీతో ఏదైనా చెప్పాలని కోరుకుంటున్నారని ఇది ఒక పెద్ద సంకేతం. వారు తమ శాంతి కోసం మీ నుండి ప్రార్థన లేదా కర్మలను ఆశించవచ్చు. లేదా మీ జీవితంలో రాబోయే గొప్ప సంతోషం గురించి సూచన ఇవ్వచ్చు. లేదా రాబోయే ఆపద నుండి హెచ్చరించవచ్చు. మీరు లేచి టాయిలెట్కి వెళ్తున్నప్పుడు వారు మీకు అత్యంత సమీపంలో ఉంటారు. మూడు ఇష్ట దైవం. ప్రతి వ్యక్తికి ఒక ఇష్ట దైవం ఉంటారు. ఆ వ్యక్తి ఆత్మకు ఆ దేవతతో లోతైన సంబంధం ఉంటుంది. మీరు మీ జీవితంలోని గందరగోళాలు మరియు బాధ్యతలలో మునిగి మీ ఇష్ట దేవానికి సమయం ఇవ్వడం లేదా వారి పూజ చేయడం మర్చిపోయి ఉండవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో ఇలా నిద్రకు భంగం కలగడం మీ ఇష్ట దైవం యొక్క పిలుపు. నేను నీకోసం ఎదురు చూస్తున్నాను. ఈ సమయం నీవు నాతో మాట్లాడటానికి అని వారు గుర్తు చేస్తున్నారు. ఈ సమయంలో చేసే ఒక ప్రార్థన రోజంతా చేసే వంద యజ్ఞాలకు సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. నాలుగు ఆయుర్వేదం మరియు శరీర సంబంధం. మన ప్రాచీన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన శరీరం పంచభూతాలతో కూడి ఉంది మరియు వాత పిత్త కఫ దోషాలతో సమతుల్యంగా ఉంటుంది. రాత్రి చివరి ప్రహర అంటే రాత్రి రెండు నుండి ఉదయం ఆరు గంటల వరకు వాత సమయం వాత గుణం చలనాన్ని ఇస్తుంది. మూత్ర విసర్జన కూడా ఒక వాతక్రియ. బ్రహ్మ ముహూర్తలో విశ్వశక్తి లేదా ప్రాణశక్తి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అది శరీరంలోని వాత దోషాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది విశ్వశక్తి జాగరణ మీ శరీర శక్తిని కూడా మేల్కొల్పుతుంది అని సాక్ష్యం. కాబట్టి మీరు కేవలం శారీరక క్రియ అనే భావిస్తున్నది. వాస్తవానికి మీ శరీరం విశ్వ గడియారంతో అనుగుణంగా ఉందని అద్భుతమైన ఉదాహరణ. ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
తదుపరిసారి తెల్లవారుజామున మూడు నుండి ఐదు గంటల మధ్య మూత్ర విసర్జన కోసం భంగం కలిగితే దీన్ని ఒక భారం లేదా ఇబ్బందిగా భావించవద్దు. దీన్ని ఒక అదృష్టంగా భావించండి. కోట్లాది మందికి దొరకని అదృష్టం ఇది. మొదట కోపం లేదా చిరాకు మనస్కు రానివ్వవద్దు. బదులుగా ఆ అగోచర శక్తికి మనసులో కృతజ్ఞతలు చెప్పండి. శాంతంగా లేసి టాయిలెట్కి వెళ్ళండి. టాయిలెట్ నుండి తిరిగి వచ్చినప్పుడు వెంటనే మంచం మీద పడుకుని నిద్రించడానికి ప్రయత్నించవద్దు. ఇంతకాలం మీరు చేస్తున్న పెద్ద తప్పు ఇదే. మీ చేతులు, కాళ్ళు మరియు ముఖాన్ని చల్లటి నీటితో కడగండి. దీనితో మిగిలిన నిద్ర కూడా పోయి కొత్త తాజాతనం వస్తుంది. ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా శాంతమైన మూలలో లేదా పూజ గదిలో ఆసనం వేసి కూర్చోండి. మీరు ఏ పెద్ద పూజ పునస్కారాలు చేయనవసరం లేదు. కేవలం శాంతంగా కూర్చుని కళ్ళు మూసుకుని వెన్నెముకను నిటారుగా ఉంచండి. మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీరు తీసుకునే శ్వాస కేవలం సాధారణ గాలి కాదు. అది బ్రహ్మ ముహూర్తం యొక్క దైవ ప్రాణశక్తి అని భావించండి. అది మీ శరీరంలోని ప్రతి కణాన్ని పవిత్రం చేస్తోంది. శ్వాసను బయటికి వదిలేటప్పుడు మీలోని ప్రతికూలత, దుర్గుణాలు, చింతలు బయటికి వెళ్తున్నాయని భావించండి. కొన్ని క్షణాలపాటు ఇలాగే కూర్చోండి. ఈ సమయంలో విశ్వం మీతో మాట్లాడాలని కోరుకుంటుంది. మీరు కేవలం ఒక శాంత శ్రోతగా ఉండాలి. బహుశా మీ మనసులో ఒక కొత్త ఆలోచన వచ్చి నెలల నుండి వెతుకుతున్న సమస్యకు పరిష్కారం లభించవచ్చు. లేదా మీకు అసాధారణమైన శాంతి అనుభవం కలగవచ్చు. మీరు కోరుకుంటే మీ ఇష్ట దైవాన్ని ధ్యానం చేయవచ్చు. లేదా ఓం మంత్రాన్ని నెమ్మదిగా జపించవచ్చు. ఈ సమయంలో ఓం ధ్వని విశ్వం యొక్క ధ్వనితో కలిసి మీ చైతన్యాన్ని అనేక రెట్లు పెంచుతుంది. మీరు మీ పూర్వీకులను కూడా స్మరించవచ్చు. నా పితృదేవతలకు నా నమస్కారాలు. నాపై మరియు నా కుటుంబంపై మీ కృప దృష్టి ఉండాలి. నా నుండి ఏదైనా తప్పులు జరిగి ఉంటే నన్ను క్షమించండి అని మనసులో ప్రార్థించండి. నమ్మండి, మీ చిన్న ప్రార్థన వారికి దక్షిణమే చేరుతుంది. మరియు వారి ఆశీర్వాదం మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని ప్రతి ఆపద నుండి రక్షిస్తుంది. ప్రారంభంలో మీ మనసు చెదిరిపోవచ్చు. నిద్ర మళ్లీ ఆవరించి వచ్చు. కానీ వదులుకోవద్దు. కేవలం ఐదు నుండి పది నిమిషాలతో ప్రారంభించండి. క్రమంగా మీకు ఈ సమయంలో కూర్చోవడం ఇష్టం అవుతుంది. మీ శరీరం మరియు మనసు స్వయంగా ఈ దైవ సమావేశం కోసం ఆతృతగా ఎదురుచూస్తాయి. ఇది ఒక క్రమబద్ధమైన ప్రక్రియ. ఇది మీ ఆత్మ యొక్క దాహం.
జీవితంలో అద్భుతమైన మార్పులు. మీరు ప్రతి రాత్రి ఈ నియమాన్ని అనుసరిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు ప్రారంభమవుతాయి. మీ ముఖంపై ఒక విభిన్నమైన తేజస్సు వస్తుంది. మీ మనసు నుండి అనవసరమైన చింతలు మరియు భయాలు మాయమవుతాయి. ఆగిపోయిన పనులు వాటంతట అవే పూర్తవుతాయి. ప్రజలు మీ వైపు ఆకర్షితులై మీ సలహాను అడగడం ప్రారంభిస్తారు. భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి మీకు పూర్వచనానం రావడం మొదలవుతుంది. ఇది కేవలం మూఢ నమ్మకం కాదు. ఇది శక్తి శాస్త్రం. ఈ సమయంలో విశ్వం తన అన్ని శక్తులను వ్యాపిస్తుంది. మరియు మీరు ఆ ఖజానాకు తాళపు చెవి పొందినట్లు ఆ దైవశక్తి ప్రతిరోజూ మీకు ఒక అవకాశాన్ని ఇస్తోంది. అది ప్రతిరోజు మీ తలుపు తడుతోంది. కాని ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత మీరు ఇక ఇలా చేయరు. ఇప్పుడు మీకు తెలిసిపోయింది. నిద్రకు భంగం కలగడం ఒక సమస్య కాదు. అది మీ జీవితంలో అతిపెద్ద పరిష్కారం. ఇది మీరు ఒక సాధారణ వ్యక్తి కాదు అని ఒక సంకేతం. మీ జీవితం యొక్క ఉద్దేశం కేవలం తినడం, పడుకోవడం మరియు బాధ్యతలు నిర్వర్తించడం మాత్రమే కాదు. మీ జీవితానికి ఒక ఉన్నత ఆధ్యాత్మిక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం వైపు మీ మొదటి అడుగు వేసే సమయం ఇప్పుడు వచ్చింది. ఈ సంఘటనకు భయపడవద్దు. దీన్ని స్వీకరించండి. ఇది విశ్వం నుండి మీకోసం ప్రత్యేకంగా పంపిన ఒక ప్రేమ లేఖ. దీన్ని తెరవండి, చదవండి మరియు మీ జీవితంలో అందించుకోండి. అప్పుడు మీ జీవితం గతంలో ఎన్నడూ ఉన్నట్లుగా ఉండదు. మీ లోపల శాంతిని, బయట విజయాన్ని మరియు మీ ఆత్మలో సంతృప్తిని అనుభవిస్తారు. కాబట్టి తదుపరి సారి రాత్రి నిశ్శబ్దంలో మూడు నుండి ఐదు గంటల మధ్య మీ కళ్ళు తెరుచుకుంటే ఆశ్చర్యపడకండి. నవ్వి మనసులో చెప్పండి, ఇది ఎవరి పిలుపు నాకు తెలుసు. నేను సిద్ధంగా ఉన్నాను. ఈ జ్ఞానం, ఈ రహస్యం మన పూర్వీకులు మనకు ఇచ్చారు. ఇది మన ధర్మ గ్రంథాలలో దాగి ఉన్న నిధి. ఈరోజు మనం ఆ నిధి నుండి ఒక చిన్న ముత్యం తీసి మీ ముందు పెట్టాం. ఈ సమాచారం మీ హృదయాన్ని తాకి మీ జీవితంలోని ఒక పెద్ద సమాధానం దొరికినట్లు అనిపిస్తే, విజ్ఞానం యొక్క జ్యోతిని మీలోనే ఉంచుకోవద్దు. జై శ్రీరామ్.